ओम महागणाधिपत नम ओं गुर्भ्यो नम ओं श्रीमात्रे अतरिताक्षी ध्रुतपाशाकुशपुष्पाणचापा अनीमावृता मयूक अहम विभाए भ्रीमात्रे प्रेक्षक की आलतांबिका अम्मी अनुग्रह पिपूर्ण कल का मनस्फूर्ति को मनमेज ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకి ప్రామాణికం కాదు మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి ఈ సంవత్సరం ఇలా కానీ ఇల్లు కొనాలా వద్దా అసలు ఉద్యోగం మారచ్చా వద్దా ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి గృహం కొనుక్కోవడం కానివ్వండి వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి ఏదైనా కానీ మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది అయితే ఈ విషయాలు చెతుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది వెళ్తా అమ్మవారి కానీ భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని ఎందుకంటే ఈయన వక్రగా మళ్ళీ ముందుకెళ్ళాడు కదా వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్ర వక్రించి అతని వక్ర త్యాగము టెన్త్ డిసెంబర్ రోజు వక్రత్యాగం అనేటువంటిది పోతుంది కుక్కు పెట్టుకోండి రైట్ ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని రెండవది మేజర్ ప్లానెట్ అంటే గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీలో ఉంటున్నాడు మిథున రాశిలో అలా ఉన్నటువంటి గురువు పర్టికులర్గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలోకి అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మరలా ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడండి అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరుకి మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది సో మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ ఒక క్రిస్డే దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్ జరుగుతుంది చెప్పాలంటే రైట్ ఇక రాహుకేతువులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహు కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు దాని తర్వాత ఈ కేతు కర్కాటకంలోకి వెళ్ళడము రాహు మకరంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి లగ్నం తెలియదు అనుకున్న వారు రాసి హ్యాపీగా చూసుకోవచ్చు దీని ఏమి కన్ఫ్యూజన్ లేదు లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం ఉన్న వారికి లగ్నం తెలుస్తుంది టైం లేని వారు రాసి చూసుకుంటారు తుల తులవారి కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రస్తుతం ఉన్నటువంటి గోచార గ్రహాలు ఆరో స్థానంలో శని ఉన్నాడో చాలా మంచిది ఆరో స్థానం శని అంటే మనం ఏదైతే కష్టపడి ప్రయత్నం చేస్తుంటామో ఆ ప్రయత్నానికి తగ్గ ఫలితం ఇస్తుంటాడు ఆరులో ఉన్నప్పుడు గుర్తు పెట్టుకోండి అలాగే ఇక్కడ ఐదో స్థానంలో రాహు ఐదో స్థానం రాహు ఎప్పుడు కూడా గర్భవతులు జాగ్రత్తగా ఉండడం చూసుకుంటున్నారు బట్ రాజకీయ నాయకులు మంచి యోగమే యోగ తులవారికి చూసుకుంటే పంచమరాహు ఎందుకంటే అంతా మాయే కదండి ఈ లోకం అంతా కూడా ఇంతకు ముందు రాలేదు కాబట్టి ఆన్లైన్లోని వాటిలో వీటిలో ఇచ్చే స్పీచెస్ వల్ల జనం ప్రభావితం అవుతారు కానీ పంచమ రాహు ఈ కాలానికి మంచిదే అలాగే భాగ్యంలో గురువు ఉన్నాడు చెప్పాలంటే అంతే ఇక్కడ ఆరో అధిపతి భాగ్యంలో ఉండడం వల్ల మూడో ఆరో అధిపతి కొంచెం కెరీర్ విషయంలో అనేకమైన మార్పులు ఇస్తూ ఉంటాడు కానీ మీకు ఎప్పుడైతే జూన్ రెండో తేదీ నుంచి దశమంలో గురువు వస్తున్నాడో అది ఖచ్చితంగా మీకు మీ యొక్క అంటే మీ దశమ స్థానం ఏదైతే ఉందో అక్కడ గురువు స్థానంలో ఉంటున్నాడో అది ప్రధానంగా ఇచ్చేటువంటి రిజల్ట్స్లో మీకు ఈ దశమ గురువు గమనించుకున్నట్లయితే ఈ కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి బాగా తోడ్పడతారు రెండు జూన్ నుంచి మరి ఏకాదశంలో కేతువు చూసుకున్నట్లయితే ఇది అన్ని రకాల లాభాలు ఇస్తాడు కాకపోతే ఇరవై ఐదు నవంబర్ నుంచి ఎప్పుడైతే ఈ యొక్క కేతు దశమంలోకి వెళ్తున్నాడో అక్కడ నుంచి కొంతవరకు చేంజెస్ ఒక సంవత్సరం పాటు అక్కడ ఉంటాడు కాబట్టి ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలలో కొన్ని చేంజింగ్స్ మార్పులు జరుగుతాయని మనం అర్థం చేసుకోవాలి అయితే ఈ ఆరులో ఉన్నటువంటి శని వక్రిస్తున్నాడు ఎప్పటి నుంచి అని చూసుకున్నట్లయితే క్లియర్గా ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేడు డిసెంబర్ మధ్యలో వక్రిస్తున్నాడు సో వకరించినప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలు అంటే పంచమ స్థానం వైపు వస్తున్నాడుగా కొన్ని నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం వల్ల కొంత ఇబ్బంది వస్తుంది కాబట్టి ఆ సమయంలో మీ నిర్ణయాలు కాకుండా ఎందుకంటే రెండు పాపగ్రహాలు ఉన్నప్పుడు మనం రాంగ్ డైన్స్ తీసుకునే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో శని వక్రించిన సమయంలో అది సంతాన విషయం కావచ్చు ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన నిర్ణయాలు కావచ్చు ఏవైనా కానీ కాస్త జాగ్రత్తగా ఉండాలి మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా నిజాయితీగా న్యాయంగా ఉన్నా ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం మనకు అర్థం కాదు ఏమిటిది నేను ఎంతో మంచివాడిని కదా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా ఎంతో తెలివిగా ఉన్నాను కదా అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు నాకు ఎందుకు ఇబ్బంది ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువ్వు నేను అనుభవించాలి ఇంకోరు అనుభవించేది లేదు కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉంటుంది కొన్ని దేవతాశాపాలు కొన్ని పిశాచ బాధలు ఇలా కొన్ని ఉంటాయి అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ధనం రావట్లేదు పురుజంలో ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోకడమో ఇబ్బంది పెట్టడము అవమానించడమో చేశాను ధనాన్ని లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి అలాగే బాత్రూమ్ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ముతో గొడవలు కానివ్వండి మాతృపితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి తర్వాత వివాహం అవ్వకపోవడం కానివ్వండి పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కల్చర్ ఆకపోవడం కానివ్వండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటాయి కుదరట్లేదు అనుకోండి ఇలా ఏ కష్టమైనా ఒక ఎత్తే అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి ధనంతో మూలంగా ఉంటాయి ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు అయితే వీటితో పాటు అనారోగ్యము కొన్ని పిశాచి బాధలు ఇవి కూడా ఉంటాయి అట్లా ఉండవని చెప్పట్లేదు కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము యంత్రము తంత్రము అంటారు అంటే మంత్రం అంటే ఏమిటి మీరు ఏదైతే లలిత సహస్రనామాలు చదువుతున్నారో విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు ఏ అష్టోత్రం లక్ష్మీ అష్టోత్రం ఏదైనా చేస్తున్నారు అది మంత్రం తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కొంతమంది అక్షింతంతో చేస్తే మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి మీకు శత్రు బాధలు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు అది ద్రవ్యం సో తంత్రం తాంత్రికం అంటే అది ఇక యంత్రము యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి తెచ్చుకుంటారు పూజించుకుంటుంటారు ఈ యంత్రాలు కొన్ని శక్తిని బట్టి అంతవరకు దానికి ఫలితం ఇస్తుంది అయితే మనకు శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు ప్యూర్గా ఉండాలి ఇప్పుడు కూడా మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి అది ప్యూర్గా ఉందా లేదా అది ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాను కదా ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత ఎక్కువ కాలం మానడము దాని అనర్జీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన అందరికీ తెలుసు ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి మనం వాడే ఏ వస్తువు అయినా కానీ ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి కదా అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా ఇది లక్ష్మీ యంత్రము ప్యూర్ కాపర్ అనమాట ఇది ప్యూర్ కాపర్ మీరు టేస్ట్ చేయొచ్చు కూడా కావాలండి ఈ ప్యూర్ కాపర్ మీద మన యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందంటే అలా పనిచేయదు చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసుకుంటారు ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితం ఇస్తుంది ఈ ఇవ్వదు అని చెప్పట్లేదు కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు అంటే ధాన్యావాసము అంటే ధాన్యంలో ఒక రోజు పెడతారు పుష్పాల్లో ఒక రోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి అలాగే జలావాసము జలంలో కొన్ని రోజులు పెడతారు అలాగే క్షీరావాసం భూవాసం ఇలా ఐదు వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర రుద్రాభిషేకం చేసే వాళ్ళు కూడా ఉంటారు అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజుల పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చెక్కిస్తారు ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు మీరు గమనించండి ఇప్పుడు మనకు మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు ప్రతి ఆలయంలోని మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్రస్థాపన చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు అంటే అది ఆకర్షణ ఇస్తుంది ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఎందుకంటే కుజుడు ఆకర్షణ కారణం కుజుడికి సంబంధించిన మెటల్ ఈజ్ కాపర్ కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నారు ఎంత ధర్మంగా ఉన్నా ఎంత కష్టపడుతున్నా అంటే మన కర్మ అడ్డుపడుతుంది కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడికి ఉంటుంది అంటే కుజుడు అంటే ప్రయత్నం అందుకే నువ్వు ప్రయత్నం చేహాలు కూడా అంటూ ఉంటారు అంటే కుజుడు ప్రయత్నం కుజుడు కష్టపడి చేసేది ఎలాగైనా సరే విక్టరీ అవ్వాలని అందుకే చూడండి ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్ గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు ఏంటంటే కర్మకారు కూడా ఆయనే మనకేం శత్రువు కాదు మన కర్మ మనకు అందిస్తుంది మనం ఒక రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం తంత్రం యంత్రం సో యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామంతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు గనక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము దానికి నైవేద్యం కొబ్బరికాయలు కొట్టచ్చు పంచోపచార పూజ ఉదయంలో పెద్ద పెద్ద పూజలే పక్కనే చక్కగా పంచోపచార పూజ అంటే గంధము పుష్పము అదేవిధంగా నైవేద్యము ధూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాని ఎంత ఇదిగా క్లి క్రియేట్ అవ్వాలి కొంచెం ఒక సిమ్ కార్డు ఉంది మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయదు ఎందుకు పని చేయదు దానికి అది యాక్టివ్ అవ్వలేదు సరే యాక్టివ్ అయింది మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీని తీసుకుంటాం లేకపోతే సిగ్నల్స్ సరిగ్గా రావాలి అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడం లేకపోతే ఫోన్ ఛార్జింగ్ పెట్టడము ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డాటా కొన్ని కొన్ని ఉంటాయి అవన్నీ రీఛార్జ్ చేస్తూ అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు ఎటువంటి బీజాక్షరాలు ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి దీనికి ఎలాంటి వాసాలు చేయాలి దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్టు కూడా దాన్ని ఎలాగ చేసుకోవాలనేటువంటి ఎటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం అంటే మనం నేనేం చేస్తున్నాను ఒక క్లారిటీ నేను ఎలా కష్టపడాలని ఒక క్లారిటీ ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము శ్రీమాత్రయనమ